ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓ కార్తీక దామోదర, నేను చేయు కార్తీక మాస వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక చూడుము తండ్రి. ఓం నమః శివాయ. కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయం. దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట. శ్రీహరి హితబోధ. ఈ విధంగా ఆత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదము తెలిపి మిగిలిన వృత్తాంతము ఇట్లు తెలియజేయను. ఆ విధంగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి తిరిగి అన్ని లోకములను తను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునికి కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడు గాను ముక్కోపి అయి మహా అపరాధం చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ యురముపై తన్నినను సహించితివి. ఆ కాలి గురుతు నేటికి నీ వక్షస్థలం ఎందున్నది. ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే నన్ను రక్షించుము. కోపముతో నీ భక్తుణ్ణి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను జంపవచ్చునన్న దని దుర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధములుగా ప్రార్థించెను. ఆ విధంగా దుర్వాసుడు అహంకారం వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను జూచిన వారు మూడు లోకములందు భయపడకుందురు. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రం ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగం యందు గో దేవ బ్రాహ్మణ సాధుజనులందలకు సంభవించే ఆపదలను పోగొట్టుటూ ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావింతును. నీ నీవి కారణముగా అంబరీషుణ్ణి శపించితివి. నేను శత్రువుకైనా మనోవాక్కాయలందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచంలో ప్రాణి సమూహము నా రూపమే గాను జాతును. అంబరీషుడు శపించిన విధముగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తుణ్ణి నీవు అనేక విధములా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతనిని ఇంటికి నీవు అతిథివై వచ్చి వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజించవలెనని అంబరీషుడికి చెప్పవైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానమును మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధం ఏమీ చేసెను?
చతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములయందు కూడా జలపానము దాహశాంతిని పవిత్రతకును చేయదగినదే కదా. జలపానమోనరించిన మాత్రాన నా భక్తుణ్ణి దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు కానీ నన్నవమానించుటకు ఏమీ చెయ్యలేదు. నీవు మండిపడుచున్న బ్రతిమాలి నిన్ను శాంతింపజేయాలని చూచెను. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను. నేను అప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాపఫలము పది జన్మములు అనుభవించుదునని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండగా కానీ తన దేహము తాను తెలుసుకోలేని స్థితిలో లేడు. నీ శాపము అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తి కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మ తత్పురుషుడు. అటువంటి వానిని అకారణంగా దూషించితివి. అతనిని నిష్కర్ష నిష్కారణముగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపము లోకోపకారమునకై నేనే అనుభవించుతును అని చెప్పెను. నీ శాపములోని మొదటి జన్మ మృత్యుజన్మ. నేని కల్పమున మనువును రక్షింపు నిమిత్తము సోమకుడును రాక్షసుని చంపుటకు మృత్యురూపమెత్తుదును మత్స్య మత్స్యరూపమెత్తుదను. మరికొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమున కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపున మోయుదును. వరాహ జన్మం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి వధింతును. నరసింహ జన్మం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి చంపి ప్రహ్లాదుని రక్షించును. బలిచే స్వర్గము నుండి పారద్రోల బడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకై వామన రూపం ఎత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేతును. భూభారం తగ్గించుటకు క్షత్రియులను జంప బ్రాహ్మణుడై జన్మించి భూభారం తగ్గింతును. లోకకంటకుడై రావణుని చంపి లోపోపకారం చేయుటకు రఘువంశమున రామునుడై రాముడై జన్మింతును. పిదప యాదవ వంశమున శ్రీకృష్ణునిగా, కలియుగమున బుద్ధుడుగా, కలియుగాంతమున విష్ణుచింతుడుగా విప్రుని ఇంట కల్కి అను పేరున జన్మించి అశ్వారూఢుడనై పరిభ్రమించుచు బ్రహ్మదేశముల నందున ముట్టబెట్టెదను. నీవు అంబరీషునికి శాపరూపం నిచ్చిన పది జన్మములు ఈ విధంగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారాలు సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగును. ఇది ముమ్మాటికి తథ్యము. షడ్వింశాధ్యాయము ఇరవై ఆరో రోజు పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.